నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల జీవనాడి శ్రీశైలం జలాశయం పెను ప్రమాదాన్ని ఎదుర్కొంటోంది. ఆరేడేళ్లుగా ఎంతోమంది నిపుణుల బృందాలు, ప్యానెళ్లు, కమిటీలు నెత్తినోరు కొట్టుకుని చెప్పినా పట్టించుకోని అలసత్వానికి ఇప్పుడు ఫలితం అనుభవించాల్సి వస్తోంది. ప్రాజెక్టు గేట్ల నుంచి నీరు కింద పడే చోట ఏర్పడ్డ భారీ గుంత అంతకంతకు పెరిగి పునాదులు బయటపడే వరకు వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే రంగంలోకి దిగిన National Dam Safety Authority NDSA Srisailam దుస్థితిపై తీవ్ర ఆవేదన, ఆందోళన వ్యక్తం చేసింది. తీసుకోవాల్సిన దిద్దుబాటు చర్యలపై సిఫార్సులు చేసింది. అసలు శ్రీశైలం జలభాండాగారం ఎందుకింత ఆపదలో చిక్కుకుంది? డ్యామ్ గేట్ల వద్ద ఏర్పడ్డ భారీ గుంత పెను ప్రమాదానికి దారి తీయకుండా తక్షణం ఎలాంటి పరిష్కారాలు అవసరం? దీర్ఘకాలంలో ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు టి లక్ష్మీనారాయణ, సాగునీటి పారుదల రంగం నిపుణుడు, విజయవాడ నుంచి; Donthula Lakshminarayana, Telangana engineers forum convener, Hyderabad నుంచి. ముందుగా టిఎల్ఎన్ గారు, తెలుగు రాష్ట్రాల జీవనాడి శ్రీశైలం జలాశయం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సవాళ్లేమిటి? అసలు సమస్య ఎందుకు తీవ్రతరమైంది?
కృష్ణానది సాగునీటి వ్యవస్థకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు శ్రీశైలం జలాశయం గుండెకాయ లాంటిది. 2009 అక్టోబర్లో ఉపద్రవంగా వచ్చినటువంటి వరదలు శ్రీశైలం డ్యాము యొక్క భద్రతకు ప్రమాదం వచ్చింది అని ఆందోళన చెందినటువంటి రోజులు. కర్నూలు జిల్లా పట్టణంపైకి నీళ్ళెళ్ళాయి, భారీ నష్టం జరిగింది. 13 లక్షల క్యూసెక్కుల నీరు శ్రీశైలం నుంచి దిగువకు విడుదల చేశారు. 25 లక్షలకు పైన క్యూసెక్కుల నీరు శ్రీశైలంలోకి పైభాగం నుంచి వచ్చి చేరింది. అలాంటి ప్రమాదం ఎప్పుడైనా వస్తే అసలు శ్రీశైలం జలాశయం నిలబడుతుంటా, దిగువ ప్రాంతాలు భవిష్యత్ ఏంటి అనే ఆందోళన ఇవాళ కలుగుతున్నది. కారణం, మీరు ప్రస్తావించిన పంజ్పూల్ లోతైనటువంటి గొయ్యి, అది సంవత్సరాలుగా పెరిగి పెరిగి పెద్దదైపోయి ఇవాళ శ్రీశైలం జలాశయం పునాదులకు కిందికి వెళ్ళిపోయింది. నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ వాళ్ళే నిర్ధారణ చేసి ఈ ఏడాది మే 31వ తారీఖు లోపు దానికి మరమ్మతులు చేసి పూడ్చి అవసరమైనటువంటి భద్రతా చర్యలు తీసుకోకపోతే ప్రమాదం ముంచుకొస్తుంది అని హెచ్చరిక చేయడం జరిగింది. కంటి తుడుపుగా మరమ్మత్తులు చేస్తే సరిపోదు, గోతులు పూడ్చాలి. దానికి బహుశా 1000 కోట్లకు పైన ఖర్చు కూడా కావచ్చు, అంచనా కూడా వేశారు. ఇంకా అధ్యయనాలు చేస్తున్నారు ఎలాంటి కార్యక్రమాలు తీసుకోవాలని. రాబోయేటువంటి కాలంలో సాగుకి నీళ్ళు ఇవ్వాలంటే సాగర్ 22 లక్షల ఎకరాలు, కృష్ణా డెల్టా 13 లక్షల ఎకరాలు, శ్రీశైలం కుడి బ్రాంచి కాలువ 1,90,000 ఎకరాలు, నా తెలుగు గంగ కింద 2,75,000 ఎకరాలు నీరు ఇవ్వాలి. అలాగే కల్వకుర్తి కింద నీళ్ళు ఇవ్వాలి.
Okay sir, ఓకే,
ఎస్ఎల్బిసి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకం కింద తెలంగాణలో నీళ్ళు ఇవ్వాలి.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్.
అవి ఒక 5 లక్షలకు పైచిలకు 6 లక్షల వరకు నీళ్ళు ఇవ్వాలి.
ఓకే
నిర్మాణంలో ఉన్న హంద్రీనివాకి, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టులు ఇవన్నీ కూడా శ్రీశైలం ప్రాజెక్టు మీదనే ఆధారపడి ఇవాళ ఉన్న ప్రాజెక్టులు.
ఓకే సార్, మళ్ళీ వద్దాం సార్.
శ్రీశైలం దగ్గర ఏమైనా ప్రమాదం జరిగితే ఈరోజు ఈ ప్రాంతాల్లో సాగు అనేటువంటిది ఇక మర్చిపోవాలి.
దొంతుల లక్ష్మీనారాయణ గారు, సాంకేతికంగా చూస్తే ప్లంజ్ పూల్ గుంత కారణంగా శ్రీశైలం జలాశయం భద్రతకు ఎలాంటి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది?
శ్రీశైలం ప్రాజెక్టు కానీ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ ఉభయ రాష్ట్రాలకు, ఉభయ తెలుగు రాష్ట్రాలకు అవి జీవనాడి. ఎందుకొరకంటే కంబైన్డ్ రాష్ట్ర ఆఫ్టర్ బైఫర్కేషన్లో కంబైన్డ్ యొక్క ప్రాజెక్టులు అయినవి శ్రీశైలం, నాగార్జున సాగర్. శ్రీశైలం ప్రాజెక్ట్ అనేది నాగార్జున సాగర్కు ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కమ్ జల విద్యుత్ ప్రాజెక్టుగా నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా ఒకటి ఏంటంటే ఇప్పుడు ఫ్లంజ్ పూల్ గురించి మనకు డిస్కషన్ చేసుకోవాలి. ఆ ఫ్లంజ్ పూల్ అంటే అది ఒక గుంత అనుకోవాలి, దాన్ని ఇంజనీరింగ్ లాంగ్వేజ్లో ఫ్లంజ్ పూల్ అంటున్నారు. అది ఆ డ్యామ్కు డౌన్లో ఏర్పడ్డది ఇది ఫ్లంజ్ పూలు. ఈ ఫ్లంజ్ పూలు ఏంటంటే ఇది ఈ ఆల్మోస్ట్ క్రమంగా అది లోతు అయిపోయింది, క్రమంగా విస్తరించింది ప్లంజ్ పూల్. అది వాస్తవంగా శ్రీశైలం డ్యాము రాక్ ఫౌండేషన్, అది సేఫ్టీ మెజర్స్ ద్వారానే డ్యాము కన్స్ట్రక్షన్ చేస్తారు, అక్కడ గ్రౌటింగ్ చేస్తారు, అది రాక్ ఫౌండేషన్ శ్రీశైలం డ్యామ్. ఇక్కడ జరిగింది ఏంటంటే దాని స్కై జంప్ అంటే డ్యామ్ డౌన్లో అంటే ఆ జంప్ పోర్షన్లో ఎప్పుడైనా ఏ డ్యామ్కైనా స్కై జంప్ ఉంటుంది. ఆ స్కై జంప్ నుంచి స్కవర్డ్ అంటే భూమి కోత ఎంతవరకు కోత లెవెల్ ఉంటుంది. ఆ స్కై జంప్ వాటర్ ఫాల్ అయినప్పుడు ఆ స్కై జంప్ అయినప్పుడు కూడా ఏది ఉంటుంది, దాని టేల్ వాటర్ లెవెల్ ఉంటుంది. ఈ లెవెల్లో ఇక్కడ ఏంటంటే సమస్య ఎప్పుడు ఎక్కువ ఎక్కువ దీన్ని విస్తరించిందంటే ఫ్లంజ్ పూలు ఎప్పుడైతే నాగార్జున సాగర్లో ఫుల్ రిజర్వాయర్ లెవెల్ ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ కుషన్ ఉంటుంది శ్రీశైలం దగ్గర, అంటే వాటర్ కొంత లెవెల్ ఉంటుంది ఇక్కడ శ్రీశైలం డ్యాంలో. అక్కడ 590 లెవెల్లో ఫుల్ రిజర్వాయర్ ఉన్నప్పుడు వాటర్ కుషన్ ఇక్కడ వాటర్ స్టోరేజ్ ఉన్నప్పుడు దీనికి పెద్ద సమస్య రాలే. ఎప్పుడైతే వాటర్ లెవెల్ తగ్గినప్పుడు నాగార్జున సాగర్లో అక్కడ ఈ ఫ్లంజ్ పూలు డౌన్ విస్తరించడానికి లోతు అవడానికి అవకాశం బాగా ఏర్పడ్డది. ఇప్పుడు సమస్య ఏంటంటే Srisailam dam level almost foundation deepest foundation level 380 feet level. అది 380 feet deepest foundation project యొక్క నిర్మాణం, ప్రాజెక్టు డ్రాయింగ్ ప్రకారం శ్రీశైలం యొక్క ఫౌండేషన్ లెవెల్ 380 ఫీట్ లెవెల్. ఈ ప్లంజ్ పూలు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే దాని యొక్క స్కవర్ లెవెల్, శ్రీశైలం డ్యామ్ యొక్క స్కవర్ కోత లెవెల్ 400 మీటర్స్. అయితే ఈ స్పంజ్ పూల్ ఏంటంటే 410 మీటర్స్ వరకు ఏర్పడ్డది. ఇప్పుడు depth deepest plunge pool point లోతు 410 మీటర్స్ వరకు ఉంటుంది. అంటే 380 నుంచి 410 అంటే ఇంకో 330 మీటర్స్ పైన స్పంజ్ పూల్ లెవెల్ ఉంది. చెప్పండి.
టిఎల్ఎన్ గారు, నిజానికి ఈ సమస్య 5-6 ఏళ్లుగా తీవ్రం అవుతూ వచ్చింది. ఇప్పటికే అనేక కమిటీలు, నిపుణుల బృందాలు, ప్యానెళ్లు నివేదికలు కూడా ఇచ్చాయి. అయినా గత పాలకులు ఎందుకు పట్టించుకోలేదు?
గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన రిజర్వాయర్ల నిర్వహణ, మరమ్మతులు గాలికి వదిలేశాయి. పులిచింతల దగ్గర గొట్లు కొట్టుకుపోయినాయి, గుండ్లకంబ దగ్గర గొట్లు కొట్టుకుపోయినాయి, అన్నమయ్య ప్రాజెక్టే కొట్టుకుపోయింది. అలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో Srisailam reservoir దగ్గర గోతిని పూడ్చాలి, లేదంటే శ్రీశైలం పునాదులే బలహీనపడతాయి అని పదే పదే చెప్పినప్పటికీ అసలు చెవికెక్కించుకున్నటువంటి పాపానే పోలేదు. దాని పర్యవసనంగా ఆ గొయ్యి పెరిగి పెరిగి ఇవాళ పునాదుల కంటే కిందికి కూడా వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ జలాశయం బలహీనపడితే 2009లో వచ్చినటువంటి వరదల్లాగా వరదలు వస్తే మనం చూసాం, 24 ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో కూడా వరదలు వచ్చినాయి. వరదలు వస్తే జరిగేటువంటి ప్రమాదం ఊహించడం సాధ్యం కాదు. అందువల్ల గత ప్రభుత్వం గేట్ల గీసులకే డబ్బులు ఖర్చు పెట్టలేదు కాబట్టే నేను ఇంతకుముందు ప్రస్తావించిన దుర్ఘటనలన్నీ జరిగాయి. ఇప్పుడు శ్రీశైలం దగ్గరే దాని పై భాగంలో మనం చూసాం, తుంగభద్ర గేటు కొట్టుకుపోయింది. కన్నయ్య నాయుడు గారి నేతృత్వంలో యుద్ధ ప్రాతిపదిక పైన కర్ణాటక ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకోవడంతో, తాత్కాలిక గేటు పెట్టడంతో తుంగభద్ర డ్యాములో నీటిని పరిరక్షించుకొని పంటలను కాపాడుకోవడం జరిగింది. అలాంటి ప్రమాదాలు వస్తాయి అని ముందుగానే అంచనా వేసి ఈరోజు శ్రీశైలం దగ్గర పంజిపోల్ ఆ గోతిని పూడ్చేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికపైన చేపట్టాలి.
దొంతుల లక్ష్మీనారాయణ గారు, ఇటీవల క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చిన national dam safety authority NDSA తక్షణం గేట్ల వద్ద గుంత పూడ్చాలంది. అది సాధ్యమేనా? లేదంటే ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయి?
సో ఇప్పుడు నేషనల్ Dam safety యాక్ట్ ప్రకారం నేషనల్ Dam safety వాళ్ళు విజిట్ చేసిపోయారు. ఆ స్టేట్ Dam safety అథారిటీ కూడా ఉంటుంది, వాళ్ళు సజెషన్ ఇస్తారు. నేషనల్ Dam safety వాళ్ళు మొన్ననే విజిట్ చేసిపోయారు. ఇది ఇప్పటికిప్పుడు శ్రీశైలం యొక్క స్టెబిలిటీ డ్యామ్కు అనేది ఈ అకస్మాత్తుగా డేంజర్ అనేది ఏం లేదు, ఎక్స్పెక్టెడ్ డేంజర్ అనేది లేదు ఇప్పటికిప్పుడు. కాకుంటే స్టెబిలిటీ ఈ స్పాంజ్ పూలు విస్తరిస్తుంది కాబట్టి విస్తరించిన స్టాంప్ వల్ల ఏమైనా డ్యామ్కు, శ్రీశైలం డ్యామ్కు స్టెబిలిటీ ఏమన్నా ఎఫెక్ట్ వస్తుందా అనేది స్టడీ చేయాలి. స్టడీ చేసి ఇప్పుడు ఇంకొక ఆల్టర్నేటివ్ నేను చెప్పిన, శ్రీశైలం అంటే నాగార్జున సాగర్ లెవెల్ లేనప్పుడు ఇక్కడ వాటర్ కుషన్ తక్కువైతుంది, దాని బదులు ఏంటంటే ఇంకొక ఆల్టర్నేటివ్ ఉంది. దాని డౌన్లో ఒక 10 కిలోమీటర్ల 15 కిలోమీటర్ల డౌన్లో ఒక చెక్ డ్యామ్ కట్టాలి. చెక్ డ్యామ్ కానీ ఆనకట్టు కానీ వియర్ కానీ కట్టినట్టుంటే ఎప్పటికీ వాటరు ఒక స్టోరేజ్ ఉంటుంది ఇక్కడ శ్రీశైలం డౌన్లో. కాబట్టి అదొక రిమేడియల్ స్టెప్పు. తర్వాత దీన్ని సమగ్రంగా స్టడీ చేసి స్పంజ్ పూల్ను మినిమమ్ స్కవర్ డెప్త్ వరకు పైన పూడ్చవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పూడ్చేటప్పుడు ఒక స్కవర్ డెప్త్ ఉంటుంది ఏ ప్రాజెక్ట్కైనా. స్కవర్ డెప్త్ అబోవ్ the కోత లెవెల్ పైన స్పంజ్ పూల్స్ పూడ్చినట్టుంటే కొంత ఇదొక రిమీడియల్ స్టెప్. దాని కింద ఒక ఆల్టర్నేటివ్గా ఒక ఆనకట్టు, చెక్ డ్యామో, వియరో కట్టినట్టుంటే ఆ వాటర్ ఎప్పటికీ ఇక్కడ వాటర్ కుషన్ దీని కింద వాటర్ జంప్ దగ్గర శ్రీశైలం డౌన్లో నీళ్ళు ఎప్పటికీ ఆగి ఉంటాయి. ఒక వాటర్ కుషన్ అంటారు, వాటర్ లెవెల్ ఉంటుంది. అదొకటి రిమీడియల్ స్టెప్. కాబట్టి Dam safety వాళ్ళు స్టడీ చేసినారు. తర్వాత ఎందుకొరకంటే శ్రీశైలం యొక్క మనకు అప్పటి పటిష్టమైన డ్యాము మనకు అప్పటి కాలంలో అయిన నాగార్జున సార్ కానీ, శ్రీశైలం కానీ, శ్రీరామ సార్ కానీ స్వతంత్రం వచ్చిన తొలినాళ్ళలో అయింది. అప్పటి కమిట్మెంట్ ఇంజనీర్స్ వేరు, అప్పటి క్వాలిటీ ఆఫ్ వర్క్ వేరు, అవి తట్టుకొని ఉంటున్నాయి. ఎందుకొరకంటే 2009లో వచ్చిన అక్టోబర్లో వచ్చిన వరద ఒక స్టేజ్లో ఓవర్ టాప్ స్టేజ్కి వచ్చింది, వాటరు శ్రీశైలం ఓవర్ టాప్ అయ్యే స్టేజ్కి వచ్చింది. అప్పుడు అకస్మాత్తుగా అక్కడ 2000 దాని యొక్క కెపాసిటీ, డిశ్చార్జ్ కెపాసిటీ 1400 లక్షల క్యూసెక్స్ అయితే 25 లక్షల క్యూసెక్స్ వచ్చింది, ఇంచుమించు డబుల్ వచ్చింది. అది అయినా తట్టుకొని ఉన్నది శ్రీశైలం. సరే, అప్పుడే ఎక్కువ కొద్దిగా స్పంజ్ పూలు కింద గుంత అనేది కోతకు గురై ఎక్కువ విస్తరించడం జరిగింది. దాని తర్వాత అయితే స్టెబిలిటీ వర్కౌట్ చేసి ఈ స్పంజ్ పూల్ ద్వారా ఏ మేరకు ప్రాజెక్టు ఎఫెక్ట్ అవుతుంది అనేది క్షుణ్ణంగా స్టడీ చేసి రిమేడియల్ స్టెప్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొంత స్పంజ్ పూల్ పూడ్చవలసిన అవసరం ఉంది. నేషనల్ Dam safety వాళ్ళ సజెషన్ ప్రకారము స్టేట్ Dam safety వాళ్ళు దాన్ని క్షుణ్ణంగా స్టడీ చేసి రిమేడియల్ స్టెప్ తీసుకోవాలి. 2000 సంవత్సరంలో దాన్ని హైడ్రాలిక్ స్టడీ కూడా చేసారు. కానీ అప్పుడు కంబైన్డ్ స్టేట్లో కానీ ఇప్పుడు రాష్ట్రం కానీ ఇదంతా ఎమర్జెన్సీ, ఇప్పటికిప్పుడే ప్రమాదం లేదని ఒక అలసత్వంతో ఇప్పటివరకు కొనసాగించుకొచ్చారు. అలసత్వం అనేది వీడాల్సింది ఉంది ఉభయ రాష్ట్రాలు. దాన్ని క్షుణ్ణంగా టెక్నికల్ స్టడీ చేసి స్టెబిలిటీ వర్క్ ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది అనేది రిమేడియల్ స్టెప్ టేకప్ చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
ఓకే, రైట్ అండి. ఓకే ఓకే. టిఎల్ఎన్ గారు, ప్రాజెక్టుల నిర్వహణ బాధ్యత ఎవరిది? ప్రాజెక్టుల నాణ్యత, భద్రతను నిరంతరం పర్యవేక్షించాల్సింది ఎవరు? వాళ్ళు ఆ పని సక్రమంగా చేస్తున్నారా?
వీటి నిర్వహణ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే. కానీ ఒక విచిత్ర పరిస్థితి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఏర్పడింది. అపెక్స్ కౌన్సిల్, కృష్ణా యాజమాన్య బోర్డు వీటి మధ్య బాధ్యతలు విభజించినప్పుడు కృష్ణా యాజమాన్య బోర్డుకి ఈ బాధ్యతలు అప్పజెప్పడం జరిగింది. ఉమ్మడి రిజర్వాయర్లు, ప్రధాన కాలువలు, ప్రాజెక్టులని వాళ్లకు అప్పగించమని దాదాపు ఏడాదిన్నర క్రితమే నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. కానీ వాళ్ళకు అప్పజెప్పలేదు. తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇవాళ సుప్రీంకోర్టులో వ్యాజ్యం నడుస్తున్నది. మామూలుగా అయితే కృష్ణా యాజమాన్య బోర్డు పరిధిలో నిర్వహణ బాధ్యతలు శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇవన్నీ ఉండాలి. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ యాజమాన్యంలో శ్రీశైలం, నాగార్జున సాగర్ తెలంగాణ యాజమాన్యం కింద ఉన్నది. ఇక్కడ జల విద్యుత్తు కోసమే నిర్మాణం చేశారు శ్రీశైలం అని పేరు చెప్తూ నీటిని వినియోగించడం వల్ల ఆ రిజర్వాయరు త్వరితగతిన ఖాళీ అయిపోతున్నది. అలాగే సాగర్ దగ్గర వివాదాలు వచ్చినాయి. పోలీసులు కూడా ఒకరి మీద ఒకరు చర్యలు తీసుకున్నటువంటి ఘటన మనం చూసాం.
అంటే భద్రత చూడాల్సిన వాళ్ళు సక్రమంగా చేస్తున్నారా?
ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత కొన్ని నిర్వహణ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి మాట వాస్తవం. రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. అది శ్రీశైలం దగ్గర, నాగార్జున సాగర్ దగ్గర, లేదా తుంగభద్ర దగ్గర, అన్ని చోట్ల కూడా. తుంగభద్ర దగ్గర గేటు కొట్టుకుపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందించింది, కర్ణాటక స్పందించింది, తెలంగాణ స్పందించింది. అలాగే శ్రీశైలం దగ్గర రేపు ఏదైనా జరిగితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్పందించాలి, కేంద్ర ప్రభుత్వం వచ్చి చేయదు. కానీ విభజన చట్టం ప్రకారం యాజమాన్య బోర్డుకు బాధ్యత ఉన్నది. వాళ్ళు కూడా తక్షణం స్పందించి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలని కూర్చొనబెట్టి ఈ పంజ్పూల్ నిర్మాణ పనులని, పునరుద్ధరణ పనులని, మరమ్మతు పనులని యుద్ధ ప్రాతిపదిక పైన చేయించాలి.
ఓకే
సమన్వయం చేసే బాధ్యత కృష్ణా యాజమాన్య బోర్డుకు ఉన్నది.
ఓకే ఓకే దొంతుల లక్ష్మీనారాయణ గారు, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తవ్వాలంటేనే భూసేకరణ దగ్గర నుంచి 100 గండాలు దాటాలి. చచ్చి చెడి ప్రాజెక్ట్ నిర్మించాక దాన్ని గాలికి వదిలేస్తే ఎటువంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది?
ఖచ్చితంగా ఇప్పుడు ఏ ప్రాజెక్టు నిర్మాణం చేయాలన్నా దానికి అనేక ప్రణాళికలు, ఎందుకంటే భూసేకరణతో పాటు నష్టపరిహారము, ప్రజల నిర్వాసితుల బాధ్యత, అనేక రకాలు ఉంటాయి. ఒక ప్రాజెక్ట్ నిర్మాణం అన్నిటి దాటే ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేసినాం. అనేక లక్షల మంది అక్కడ వేల మంది నిర్వాసితులు అవుతారు ప్రాజెక్ట్ కింద, వాళ్ళకు పునరావాసం కూడా కల్పించవలసి వస్తుంది. ఇవన్నీ దాటిన తర్వాతనే ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తాము. అంటే బహుళార్థక సాధిక ప్రాజెక్టులో నిర్మాణం చేస్తాం. ఏవైనా నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, శ్రీరామ్ సాగర్ కానీ, తుంగభద్ర కానీ, ఏ ప్రాజెక్ట్ అయినా, పోలవరం అయినా, ఏదైనా ఏ ప్రాజెక్ట్ అయినా అనేక కష్టాలతో ఒక ప్రాజెక్టు పూర్తి చేసినప్పుడు దాన్ని నిర్వహణ బాధ్యత కూడా సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకోవాలి. ఎందుకొరకంటే సెంట్రల్ Dam safety యాక్ట్ ప్రకారము ఒక Dam safety అథారిటీ ఉంది సెంట్రల్లో. అది స్టేట్ Dam safety అథారిటీకి సజెషన్స్ ఇస్తుంటుంది. ఏ డ్యామ్ అయినా ఫ్రీ మాన్సూన్స్ ఇన్స్పెక్షన్ చేసి, పోస్ట్ మాన్సూన్స్ ఇన్స్పెక్షన్ చేసి ఏ ప్రాజెక్టు మీద ఏమి అసలు మెయింటెనెన్స్ తీసుకోవాలి, ఏమి రక్షణ కార్యక్రమాలు తీసుకోవాలి, తాత్కాలిక రక్షణ కార్యక్రమం ఏంది, పర్మనెంట్ రక్షణ కార్యక్రమాలు ఏంటి, ఇలాంటి ఇప్పుడు స్పంజ్ పూల్ లాంటి ఇవన్నీ ఇవి తాత్కాలికంగా కాకుండా ఒక దీర్ఘకాలికంగా తీసుకోవాల్సిన రక్షణ కార్యక్రమాలు ఉంటాయి. ఆ సంవత్సరం తీసుకోవాల్సిన రక్షణ కార్యక్రమాలు ఏంటి అనేది సజెస్ట్ చేస్తుంటుంది. ఆ సజెషన్ ప్రకారము స్టేట్ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఈ ఏ ప్రాజెక్టులైనా సక్రమంగా నిర్వహణ చేసినట్టుంటే ఆ ప్రాజెక్టు మనుగడలో ఉంటుంది. ఇప్పుడు మనొక ఇల్లు చూసుకున్నా కూడా ఇల్లును ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటేనే దాని లైఫ్ పెరుగుతుంది ఇల్లుది, లేకుంటే లైఫ్ క్షీణిస్తుంది. ప్రాజెక్టులు కూడా అంతే, దాని యొక్క మెయింటెనెన్స్ సరిగా లేకపోతే ప్రాజెక్ట్ లైఫ్ క్షీణిస్తుంటుంది.
అంటే ఇలాంటి పెద్ద సమస్యను గాలికి వదిలేస్తే ఎటువంటి పరిణామాలు మనం చూడాల్సి ఉంటుంది?
కాబట్టి క్షీణించకుండా ఉండాలంటే దానికి పోస్ట్ మాన్సూన్స్ ఉంటుంది, మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మేజర్ ప్రాజెక్ట్స్ శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ ఉభయ రాష్ట్రాలకు స్టోరేజీ కృష్ణా జలాల మీద, కృష్ణా నది పైన ఇది అధిక స్టోరేజ్లు మనకు సరే స్వతంత్రం వచ్చిన తొలినాళ్ళలో ప్రాజెక్టులు చేపట్టినాము. శ్రీశైలం కింద 2215 టీఎంసీల స్టోరేజ్ ఉంది, నాగార్జున సాగర్ కింద 312 టీఎంసీల స్టోరేజ్ ఉంది.
ఓకే ఓకే
ఇలాంటి స్టోరేజ్లు ఉన్న ఈ రెండు మేజర్ ప్రాజెక్టులను మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్ అండి.
ఇలాంటి మేజర్ ప్రాజెక్ట్స్లో ఆల్మోస్ట్ ఆల్ మన గోదావరి మీద లేవు.
ఓకే
ఉన్న ఈ నాగార్జున సాగర్, శ్రీశైలము, పులిచింతల చిన్నది అనుకోండి 45 టీఎంసీ, ఇలాంటి వాటిని మనం రక్షించుకొని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది దాన్ని.
ఓకే,
కాబట్టి నేషనల్ Dam safety వాళ్ళు ఇచ్చిన సజెషన్ ప్రకారం స్టేట్ Dam safety వాళ్ళు టైం టు టైం ఇన్స్పెక్షన్ చేసి తాత్కాలిక రిపేర్స్ కానీ పర్మనెంట్ రిపేర్స్ కానీ చేపట్టవలసిన అవసరం ఉంది.
ఇవి భద్రతకు సంబంధించి సార్, అసలు పెను ముప్పు సంభవిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి?
ఈ స్పంజ్ పూల్స్ గురించి కూడా స్టడీ చేయాలి. అది ఇప్పుడు అది ఒకవేళ అనుకోకుండా పెనుముప్పు సంభవిస్తే అసలు వాటర్ ప్రళయం అనేది ఇప్పుడు నాగార్జున సారు, పులిచింతల మొత్తం ఏరియా అంతా ఒక డివాస్టేషన్ వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు రాకుండానే మనం రక్షణ కార్యక్రమాలు చేపట్టాలి. స్పంజ్ పూల్ గురించి కూడా స్టడీ టీం వేసి దానికి రక్షణ కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉంది.
ఓకే, రైట్ అండి,
ఏ project అయినా కూడా రక్షణ కార్యక్రమాలు చేపట్టాలి.
right, okay sir, right sir, మళ్ళీ వద్దాం సార్.
Nagarjuna sir కూడా దాని కింద అసలు డౌన్ స్ట్రీమ్లో స్పిల్వే కింద గోతులు పడుతున్న నాగార్జున సారు, ఆ నాగార్జున సార్ గోతులను కూడా ఇప్పుడు ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్న కొన్ని సమస్యలు నాగార్జున సార్లో శ్రీశైలంలో స్పంజ్ పూల్ ఎట్లనో నాగార్జున సార్లో బకెట్ పోర్షన్లో అన్ని గోతులు పడుతున్నాయి డౌన్ వాటర్ ఫాల్ ఏరియాలో.
ఓకే
అవిటి కూడా కొన్ని చర్యలు చేపడుతున్నాం, ఇంకా పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు. కాబట్టి ఒక ప్రాజెక్ట్ ఏమో ఆంధ్ర కింద ఉంది, ఒక ప్రాజెక్ట్ తెలంగాణ పరిధిలో ఉన్న నాగార్జున సాగర్ తెలంగాణ పరిధిలో ఉంది, శ్రీశైలం ఆంధ్ర పరిధిలో ఉంది. ఈ రెండు ప్రాజెక్టులు కూడా క్షుణ్ణంగా స్టడీ చేసి టైం టు టైం దీనికి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది డ్యామ్కు.
ఓకే అండి. టిఎల్ఎన్ గారు, బుడమేరు వంటి చిన్న వాగుకు గండి పడితేనే బెజవాడ నగరం మునిగిపోయినంత పనైంది. శ్రీశైలం వంటి భారీ డ్యాంకి ఏదైనా జరిగితే ఆ ముప్పును ఊహించగలమా?
పర్యావరణ మార్పులు నేపథ్యంలో వర్షాలు ఎప్పుడొస్తాయి, వరదలు ఎప్పుడొస్తాయి అనేది అంచనా వేయడం కూడా కష్టమైపోతున్నది.
మీరు ప్రస్తావించిన బుడమేరు వరద వచ్చినప్పుడే మున్నేరుకు వరద వచ్చింది, ప్రధాన కృష్ణానదికి వరద వచ్చింది. అన్ని ఉపనదుల నుంచి కృష్ణానదిలోకి నీళ్ళు వచ్చి పడ్డాయి. Srisailam reservoir నుంచి సాగరు, పులిచింతల మీదుగా ప్రకాశం బ్యారేజీకి అత్యధిక నీరు ప్రవహించింది. బుడమేరులో వచ్చిన నీరు ప్రకాశం బ్యారేజీలోకి చేరడానికి వీల్లేని పరిస్థితితో కాలువకు గండ్లు పడి ఆ నీరంతా వచ్చి విజయవాడ మీద పడ్డది. దాదాపు 3 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. భారీ నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది. ఒక చిన్న మీరన్నట్టు వాగు బుడమేరు ఎప్పుడు పారుతుందో కూడా తెలియదు. అలాంటి ప్రమాదాలు రుచి చూసినటువంటి మనం శ్రీశైలం దగ్గర ఇవాళ పైనుంచి ఆల్మట్టి నుంచి నీరు ఒకవైపు నుంచి వస్తుంది, రెండో వైపున తుంగభద్ర డ్యామ్ నుంచి వస్తుంది. శ్రీశైలం దగ్గర పూడికతో నిల్వ సామర్థ్యం పడిపోయింది 215 టీఎంసీలకే. వరద నీరు 6 సార్లు 7 సార్లు శ్రీశైలం జలాశయం నుంచి కిందికి వదిలిపెట్టిన ఘటనలు ఉన్నాయి గతంలో 2-3 సంవత్సరాల నుంచి. మరి ఆ నీరంతా వరద నీరు జలాశయం నుంచి వదిలిపెట్టినప్పుడు డ్యామ్ కిందనే పడుతుంది, ఆ పంచిపూలు ఉన్నటువంటి ప్రాంతంలోనే నీరు దూకుతుంది, మరింత లోతుకు వెళ్ళిపోతుంది. ప్రాజెక్టు పునాదులు ఇప్పటికే బయటపడుతున్నాయి అంటున్నారు, మరింత ప్రమాదం ముంచుకొస్తుంది. మరి ఆ నీరంతా వచ్చి ఎక్కడికి పడాలి? సాగర్ మీద పడుతుంది. సాగర్ నుంచి పులిచింతల, ప్రకాశం బ్యారేజీ 2024 సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చినప్పుడు 11 లక్షల క్యూసెక్కులు దాటేటప్పటికీ ఇక్కడ విజయవాడలో భయకంపితులైపోయారు ప్రజలు, ఏమైతుందో ప్రకాశం బ్యారేజీకి అని. అందువల్ల పైన శ్రీశైలం డ్యామును పరిరక్షించుకోకపోతే కింద జరిగే ఉపద్రవాన్ని ఎలా ఊహించగలం? అందుకనే తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమన్వయంతో తక్షణం స్పందించాలి. తక్షణం స్పందించి మరమ్మత్తు కార్యక్రమాలు నిర్వహించాలి. శ్రీశైలం నుంచి సాగుదల ఉన్నటువంటి ప్రాజెక్టులకు అక్కడ నీటిని నిలవేసుకోకపోతే ఎంత ముప్పు జరిగింది.
రైట్ అండి. ఓకే ఓకే
ఆ ప్రాంతాలన్నీ కూడా ఎడారిగా మారిపోతాయి. కరువు పీడిత ప్రాంతాలు రాయలసీమ కానీ దక్షిణ తెలంగాణ కానీ.
ఓకే.
అందువల్ల శ్రీశైలం గుండెకాయ లాంటిది, దానికి కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. అక్కడే పంచిపూల సమస్య ఇప్పుడు. అలసత్వం పనికిరాదు. 1000 కోట్లనేది ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ ప్రభుత్వానికి ఎక్కువ. ఆ మేరకు ఖర్చు పెట్టలేనంత పేదరికంలో ఈ రెండు రాష్ట్రాలు ఉన్నాయా? కేంద్ర ప్రభుత్వం Dam safety అథారిటీ వాళ్ళు నిధులు మంజూరు చేయలేరా? సహాయం చేయలేరా?
ఆలోచించాలి.
దొంతుల లక్ష్మీనారాయణ గారు, శ్రీశైలం ఒక్కటనే కాదు, రాష్ట్రంలో గోదావరి కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న అన్ని ప్రాజెక్టుల భద్రతకు తక్షణం ఎవరెవరు ఏమేం చర్యలు తీసుకోవాలి?
ఖచ్చితంగా రాష్ట్ర డ్యాముల యొక్క రక్షణ కార్యం అనేది రాష్ట్ర బాధ్యత మీద ఉంటుంది. కేంద్ర dam safety, central dam safety authority వాళ్ళు టెక్నికల్ సజెషన్ ఇస్తారు. వాళ్ళు ఆ సజెషన్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వాలు ఆ Dam safety మీద ఖర్చు నిధులను సమగ్రంగా ఖర్చు పెట్టేసి చేపట్టవలసిన రక్షణ కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు డ్యాముల మీద నిర్లక్ష్య వైఖరి కొనసాగిస్తున్నాయి. వాటి మెయింటెనెన్స్ ఫండ్స్ చేయడం లేదు. ఈవెన్ గేట్లకు గ్రీజు పెట్టడానికి కూడా ఓ సంవత్సరం గ్రీజు నిధులు కూడా విడుదల చేయడం లేదు. గేట్లకు గ్రీజు నిధులు అదే అనేక సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కడెం ప్రాజెక్టు కూడా గేట్స్ మొన్ననే మొరాయించింది, ఒక గేటు కొట్టుకుపోయింది. ఇలాంటి ఇప్పుడు మూసీ ప్రాజెక్టులు కొట్టుకుపోయినాయి ఇక్కడ తెలంగాణ చూసుకుంటే. అంటే ఈ ప్రాజెక్టులు దానికి గేట్లు కొట్టుకుపోవడం కంటే ఇప్పుడు వారు చెప్పినట్టు తుంగభద్ర మీద ఆ గేటు కొట్టుకుపోయింది, దాన్ని కన్నయ్య నాయుడు ద్వారా దాన్ని సెట్ చేయడం జరిగింది, దాన్ని సవరించడం. ఇలాంటి ఏ ప్రాజెక్టులు అయినా, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు అయినా, శ్రీరామ్ కడెం అయినా, ఇప్పుడు ఏదైనా ఏ ప్రాజెక్టులు అయినా, ఈవెన్ పోలవరం మీద అయినా వాటిని రక్షణ కార్యక్రమం, గేట్ల యొక్క మెయింటెనెన్సు వెంట వెంటనే తగిన నిధులు విడుదల చేయాలి. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే డ్యామ్ మెయింటెనెన్స్ నిధులనే వరకు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. ఎందుకొరకంటే కొత్త ప్రాజెక్టులకు అయితే నిధులు కాంట్రాక్ట్ ఉంటుంది, కాంట్రాక్టర్స్ వస్తారు, నిధులు వెచ్చిస్తారు. కానీ దానివల్ల సరే కాంట్రాక్టర్ల వల్ల రాజకీయ నాయకులకు ప్రతిఫలం ఉండొచ్చు, కానీ డ్యామ్ యొక్క నిర్వహణకు మెయింటెనెన్స్కు సరైన నిధులు విడుదల ఏ ప్రభుత్వాలు కూడా చేయడం లేదు. అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ మెయింటెనెన్స్ నిధులు సరిగా విడుదల చేయడం లేదు. వీటి కారణంగా ఏమవుతున్నాయంటే Dam safety పనులకు ముప్పు వస్తుంది. కాబట్టి ఇది తక్షణం ప్రభుత్వాలు మేల్కొనాలి. మేల్కొని ఖచ్చితంగా Dam safety మెజర్స్ అనేది ఖచ్చితంగా అవసరము. ఒక డ్యాము తెగిపోయిందంటే ఊహించని జలప్రలయం వస్తుంది.
రైట్ అండి,
జలప్రలయాన్ని ఎవరు తప్పించలేరు. జలప్రలయం వచ్చిందంటే వేల మంది, లక్షల మంది ప్రజలు చనిపోయే అవకాశాలు ఉంటాయి, ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోయే అవకాశాలు ఉంటాయి.
రైట్ అండి,
ఈ జలప్రలయాన్ని తగ్గించాలంటే Dam safety మెజర్స్ సరైన పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించవలసిన అవసరం ఉంది.
ఓకే
నిధులు వెచ్చించాలి ప్రధానంగా. నిధులలో కేర్లెస్, ఎందుకంటే మెయింటెనెన్స్ అంటే కేర్లెస్. ఇప్పుడు మనకు ఏదైనా కూడా ఒక షూ కొంటాము, దాన్ని పాలిష్ చేస్తే షూ మనగడ ఉంటుంది, పాలిష్ చేయకుండా పోతుంటే షూ యొక్క మనగడ తగ్గిపోతుంది. సింపుల్. అదే ఎగ్జాంపుల్లో మనకు ఇక్కడ ఎట్లుందంటే డ్యామ్ మెయింటెనెన్స్కు నిధులు వెచ్చించవలసి వస్తుంది ఏ ప్రభుత్వాలు అయినా కూడా.
ఓకే, రైట్ అండి. ధన్యవాదాలు టిఎల్ఎన్ గారు, దొంతుల లక్ష్మీనారాయణ గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.